Hi guys, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ అయితే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఉండబోతుంది. వ్లాగ్ని ఫుల్గా చూడండి, మిస్ కాకుండా. నేను, జాను, మను, తేజ వచ్చి కోరు వెళ్ళాము. కోరుకు వెళ్ళడానికి రీజన్ వచ్చి మా ఫ్రెండ్ మ్యారేజ్ అనమాట, శ్రావ్యాది, నా చిన్నప్పటి ఫ్రెండ్. అండ్ ఈరోజు నేను, మను, తేజ వెళ్తున్నాము. జానుని తీసుకొని వెళ్ళడం లేదనమాట, ఓన్లీ మేమే వెళ్తున్నాము. అండ్ మనునైతే రెడీ చేసేసాను, నేను రెడీ అయిపోయాను అనమాట. కరెక్ట్గా అప్పుడు మేము ఎగ్జాక్ట్ కరెక్ట్ టైంకి బయలుదేరుతున్నాను. నైన్ ఫిఫ్టీన్కి కరెక్ట్గా తాళి కట్టే టైం అనమాట. ఎయిట్ థర్టీకి ఇంటి నుంచి బయలుదేరుతున్నాము. అందరికన్నా ఫస్ట్ నేనే మండపానికి వెళ్ళాను. అందరు నాకన్నా ముందు వస్తున్నారు కానీ నేనే ఫస్ట్ వెళ్ళాను లాస్ట్కి. అండ్ మొత్తం అక్కడ ఏం జరిగిందో మొత్తం చూపిస్తాను. నేను ఏదో గిఫ్ట్ తీసుకున్నాను, ఆ గిఫ్ట్ ఏంటో కూడా మీకు తర్వాత చూపిస్తాను. అండ్ ఇక్కడి నుంచి అయితే ఫస్ట్ బయలుదేరుతూ ఉన్నాము. తేజ కూడా వచ్చాడనమాట, కాకపోతే కాసేపు ఉండి వచ్చేసారు, ఎందుకంటే చాలా లేట్ అయింది అక్కడ, తనకేదో పని ఉందని చెప్పి కాసేపు ఉండి వచ్చేసాడు. మన కోవూరులోనే పీవీఆర్లో అనమాట పెళ్ళి. ఇప్పుడైతే మండపానికి రీచ్ అయ్యాను. చూసారంటే అందరూ టిఫిన్ చేస్తూ ఉన్నారు, మార్నింగ్ పెళ్ళి కదా. మా కృష్ణ సారు అండ్ మా కృష్ణ టాపర్ అనమాట, భలే ఇష్టం సార్కి కృష్ణ అంటే. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ చరిష్మాన్ మా ఫ్రెండ్, అమ్మాయి కూడా స్కూల్ ఫ్రెండే, మేమందరం స్కూల్ ఫ్రెండ్సే. నా ఫ్రెండ్ బీబీ మీకు చాలా బ్లాగ్స్లో చూసే ఉంటారు, నా బెస్ట్ ఫ్రెండ్. అండ్ మా సార్తో తేజ మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఇంకా మా రచ్చ మొత్తం వీడియో ఫుల్గా చూడండి, ఓకేనా? చూసారంటే కరెక్ట్గా తాళగట్టే టైంకి ఎగ్జాక్ట్గా మేమైతే వచ్చేసాము. చూసాం తాళగట్ట అయితే చాలా హ్యాపీ.
హాయ్ చెప్పాను. లిప్స్టిక్ ఎందుకు అడ్డ పెట్టుకున్నా?
ఇక్కడైతే పెళ్ళి మేము కరెక్ట్గా తాళి కట్టే టైంకి ఎలాగైనా వచ్చాము, చూసాము. ఇక్కడ వచ్చి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ప్లే చేస్తున్నారనమాట వాళ్ళ ఫోటోషూట్. చాలా చాలా క్యూట్గా ఉండింది. సాంగ్స్ అయితే పర్ఫెక్ట్గా యాప్ చేశారు. నేను సాంగ్స్ కూడా పెడదాం అనుకున్నాను, కాకపోతే సాంగ్స్ పెడితే నాకు కాపీరైట్ పడుతుందని చెప్పి నేను కాపీరైట్ పెట్టలేదు. ఇక్కడ మా బీబీ చాలా ఎగ్జైట్ అవుతుంది. మా బీబీ పెళ్ళి అనమాట, నెక్స్ట్ లైన్లో ఉన్నది బీబీఏ కాబట్టి కొంచెం.
ఏ సూపర్ ఇది.
వామ్మో, ఇది భలే ఉంది.
వెంకీ సుక్కు దాయిట ఇంట్లో ఉంది అమ్మ దగ్గర. ఇద్దరు మొనగాళ్ళు వచ్చారు ఇప్పుడే. స్టార్ రజనీకాంత్ జుబ్ జుబ్ జుబ్. నువ్వు రాలా, మిగతా వాళ్ళు వచ్చారు. ఫోటో తీయలేరా, వీడియో తీస్తున్నా. మీరు కూడా యూట్యూబ్ ఛానల్లో ఫేమస్ అయిపోతారు ఈ రోజు తర్వాత. టాపర్. ఏ ఇప్పుడు ఇప్పుడు వాడిని జీతం అడిగితే చెప్పలేదే వాడు, ఎంత జీతం చెప్పలా వాడు. ఏ అందరూ ఇలా పెట్టండి. తెలుగుదేశం. ఇది ఫోటో కాదు వీడియో, మీరు ఏం కావాలంటే అది చేసుకోండి. హాయ్ గాయ్స్ అందరూ అనండి రా ఒకసారి.
Hi guys, welcome back to my channel Harshi Dairy Vlogs. కాదంట, Harshitha Reddy అంట.
ఎస్.
ఓకే, జాన్వి టాక్స్. నేను చెప్పా ఈ ఫ్యాన్ ఇచ్చేదా నువ్వు అద్దు వాటర్ బాటిల్
చూసారు కదా, మాతో రచ్చ మామూలుగా ఉండదు. నాకైతే చాలా చాలా హ్యాపీ అనమాట. నేను మా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడే నా ఒరిజినల్ హర్షిత అనేది బయట ఉంటుంది. నార్మల్గా ఎప్పుడు లోపల దాంకో ఉంటుంది అనమాట. వీళ్ళందరూ వస్తే నార్మల్గా వచ్చేస్తాను. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను. చాలా చాలా హ్యాపీ అనమాట. మ్యారేజ్కి వెళ్ళింది ఒక హ్యాపీ అయితే, అండ్ వాళ్ళందరినీ కలిసి వాళ్ళతో చాలా చాలా మళ్ళీ నేను చిన్న పిల్ల చిన్న హర్షిత లాగా వాళ్ళతో ఎంజాయ్ చేశాను. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
దీనికి ఎప్పుడు తొందర దీనికి. అంటే చూడురా, నేను నార్మల్
వీడియోలోనే మంచి క్లారిటీ వస్తున్నట్టుంది.
రైలు బండి రైలు బండి పాట పాడండి రైడా. గిరి ఏడే? గిరి కూడా వెళ్ళిపోయాడా? రా రా.
ఇది కూడా తీయాలా?
నా యూట్యూబ్లో నిన్ను పెట్టిన తర్వాత నాకు డబ్బులు వస్తే చాలురా.
నన్ను మాత్రం బాగా
ఉన్నది
మాటి మాటికి రెండు వేసుకున్నానని చెప్తున్నాడు గాయ్.
వాడినే తీస్తున్నా, వాడినే తీస్తున్నా నేను. ప్లేటు వాడు, ప్లేటు వాడు.
ఇది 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 హార్ట్.
నువ్వు తినేది కూడా తీస్తారా? రేపు నీ కొడుకు చూడమల్లా. నిజం, ఆడ బిజినెస్ మీటింగ్ జరుగుతుంది.
నీ ఎత్తుపోతే ప్లేట్ కనపడుతుంది కదరా.
వెళ్ళి ఫోటో తీయేసుకున్నాము. మళ్ళీ మళ్ళీ ఫోటో తీసుకుందాము నార్మల్గా స్టేజ్ మీద, కానీ టిఫిన్ తినిన తర్వాత పైకి వెళ్ళామన్నమాట. అక్కడ వీళ్ళు శారీ మార్చి తలంబ్రాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి, చాలాసేపు జరిగాయి అనమాట. సో ఇంక ఫోటో తీసుకోవడం కుదరదని చెప్పి మేము అందరం వెళ్ళిపోతున్నాము. ఈ లోపల చరిష్మా కొత్తగా పెళ్ళైన తన కూడా వాళ్ళ హస్బెండ్ని చూపించింది అన్నయ్యతోటి మాట్లాడామన్నమాట కాసేపు.
ఇది
అండ్ వీళ్ళ వీడియో చూస్తూ ఉన్నాము. ఎందుకంటే మన నార్మల్గా మాకైతే శారీ మార్చరు, సేమ్ శారీ పైనే మొత్తం జరుగుతాయి. కానీ వీళ్ళకి శారీ మార్చి ఇవన్నీ జరిగాయి అనమాట. సో అవన్నీ చూస్తూ చూస్తూ కాసేపు మాట్లాడుకొని ఇంకింటికి వెళ్దామని చెప్పి అందరు స్టార్ట్ అయిపోయాము.
అప్పుడు ఆడవాళ్ళు భయపడరు, మగవాళ్ళు భయపడతారు.
చెప్పండి, రైట్ రండి.
ఛానల్ పేరు చెప్పు ఫస్ట్.
నా ఛానల్ పేరు Harshitha Reddy.
Harshitha Reddy ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయబాకండి, ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది ఈ మధ్య. నాకు కూడా ఈ కొత్త ఫోన్ కొనుక్కోవాల్సి వచ్చింది ఈ మధ్య.
వీడి ఫేస్ చూడండి గైస్, బాగా గుర్తుపెట్టుకోండి. పెళ్లి చూపులకు ఎవరైనా రిజెక్ట్ చేయండి.
ఇదే నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నా.
ఏ అమ్మాయిని చూస్తుంటే reject, please reject this guy వచ్చిందంటే, ఎందుకంటే మీతో సెటైర్లు వేస్తూనే
నా
వీడి కాపులు చౌదరులు ఎందుకమ్మా?
ఉంటాడు.
కోవూరులో నా అంతటి మంచిది ఎవరు లేరు.
అందువల్ల మీరు నన్ను సపోర్ట్ చేయండి. నేను ఛానల్ పెడతాను.
ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ లింక్ ఇస్తాను.
Harshitha Reddy కంటే పెద్దదైపోవాలి నాకు. యాంటీ ఛానల్ పెడతాను.
ఇన్స్టాగ్రామ్ గాయస్ అను ఐడి,
అండ్
పెడతాం ఒకటి.
దాంట్లోకి పోయి మీ ఇష్టం వచ్చినట్టు తిట్టండి. దానికన్నీ ఆన్సర్స్ పెడతాడు, ఓపిక ఎక్కువ పెడతాడు.
ఇప్పుడు ఎండింగ్కి ఒకటి
అందులో మీకు పోలీసు సపోర్ట్ కావాలంటే ఉన్నారు ఇక్కడ.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయడానికి ఏం వాడు చెప్తే అసలు చేయరు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
మనం ఫేమస్ అయితే మనం చెప్తే.
మన తెలివి. అందరు bye
Bye friends, see you on next marriage.
Bye bye.
See.
మేము త్వరలోనే బీబీజాన్ పెళ్ళికి రాబోతున్నాం.
చెప్పలేవు
ఇక నలుగురు బ్యాచులర్స్
మీరందరూ స్టేట్ ఉండండి, అందరూ స్టేట్ ఉండండి. బీబీజాన్ పెళ్ళికి రాబోతున్నాం.
బిర్యానీ తినడానికి. బిర్యానీ బాయ్ రా.
బాయ్. అలవాటేనా ఆంటీ?
జుట్టు బా అప్పో
జల్దీ, మాది చాలా దూరం.
చూడు.
ఏం చేస్తాం?
చూడండి గాయస్, ఇందుకే నేను చెప్పింది ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు చేసుకోవద్దు. నా చెయ్యి ఒత్తేసాడు, మిమ్మల్ని కూడా ఇట్టే ఒత్తేస్తాడు.
నువ్వు ఉంటే రోజంతా రోస్టర్ చేస్తా.
గాయస్ ఇప్పుడు దాకా మాకు చెమటలే పట్టలేదు. ఇప్పుడు మేము ఇక్కడ మడకుతున్నాం మడకుతున్నాం ఉడకుతున్నాం. అది video. Bye bye bye.
So ఇది గాయస్, ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయాము. నేను ట్వెల్వ్కి అయితే ఇంటికి వచ్చేసాను. మేము తీసుకున్న కొన్ని కొన్ని ఫొటోస్, మేము పిచ్చి పిచ్చిగా అక్కడ ఏం చేసామో ఇవన్నీ క్యాప్చర్ చేసింది దీను. నేను ఎలా పడితే అలా మాట్లాడుతుంటే అవన్నీ ఫొటోస్ తీసేశాడు దీను. దీను the photographer. నా ఫొటోస్ కూడా చాలా తీసాడు అనమాట. నేను ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ పెడుతున్నాను. గ్రూప్ ఫోటో తీసుకున్నాము, దాన్ని ఒక అన్నకి ఇచ్చామన్నమాట ఫోటో తీయమని చెప్పి. అన్న చాలా చాలా బాగా తీశాడు గైస్, లిటరల్గా చాలా చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. మెయిన్గా పైన మండపంలో బాగాలేదు, ఎందుకంటే లైటింగ్స్ అనేవి పై నుంచి పైనుంచి పడుతున్నాయి, అందుకని బాగాలేదు. కింద తీసుకున్నామని చాలా చాలా బాగున్నాయి. అండ్ చాలా చాలా హ్యాపీ శ్రావ్యకి happy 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 married life మా అందరి తరపు నుంచి చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు, మీ అందరం కలిసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎగ్జాక్ట్గా ఇదే ఫీల్ అవుతుంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎప్పుడో చాలా రోజుల తర్వాత, రోజులు కాదు లిటరల్గా సంవత్సరాల తర్వాత కలిశారు. కొంతమంది నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, కానీ ఇవి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కలవడం చాలా రోజుల తర్వాత ఇదే first time. Thank you so much guys, bye guys.